Welcome to naava T V news. Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం సిపిఎం కార్యాలయంలో జిల్లా కార్యదర్శి బొప్పెన కిరణ్ అధ్యక్షతన ఇండియా కూటమి బ‌ల‌ప‌ర్చిన అరకు పార్లమెంట్ అభ్యర్థి పాచిపెంట అప్పలనరస, రంపచోడవరం ఎమ్మెల్యే అభ్యర్థి లోతా రామారావుల పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభుత్వ రంగ సంస్థల అమ్మకం, ప్రజల ఆస్తి అయిన సహజ వనరులను కార్పొరేటర్లకు కట్టబెట్టడం బీజేపీకి అలవాటుగా మారిందని అన్నారు. గిరిజనులను దేశాన్ని నాశనం చేస్తున్న బీజేపీ కూటమిని ఓడించాలన్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న వనరులను దోచుకుంటున్నారని, యువతకు ఉపాధి లేకుండా చేస్తున్నారని విమర్శించారు. ఏజెన్సీ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తున్న సిపిఎం అభ్యర్థులను గెలిపించాలని కోరారు. పోలవరం నిర్వాసితుల సమస్యలను పరిష్కరించడంలో వైసీపీ, టీడీపీ, బీజేపీ పూర్తిగా విఫలమయ్యాయని అన్నారు. నిర్వాసితుల కోసం పోరుబాట పట్టింది సిపిఎంఏనని గుర్తు చేశారు. సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నక్క బాల శివరామకృష్ణ, మండల కమిటీ సభ్యులు సంతోష్ కుమార్, ఆదివాసీ సంఘం నాయకులు శ్రీనివాసరెడ్డి, సిపిఎం నాయకులు వాణిశ్రీ, చికిలింత సర్పంచ్ కోండ్ల సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఏజెన్సీ ప్రాంతాన్ని తాకట్టు పెట్టడం కోసం బీజేపీ చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం మొదలుపెట్టింది. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో, మైనింగ్ పేరుతో, అలాగే అటవీ సంరక్షణ చట్టాన్ని సవరణ చేసి కార్పొరేట్ కంపెనీలకు అప్పగించే కుట్రని మేము సిపిఎం పార్టీ ఇప్పటికే పార్లమెంట్ స్థాయిలో, జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున మేము వ్యతిరేకించాం. మమ్మల్ని గెలిపిస్తే, ప్రజలు గెలిపిస్తే ప్రజల తరపు నుంచి ఆదివాసీ ప్రాంతాన్ని కాపాడటం కోసం, అటవీ హక్కుల చట్టాన్ని కాపాడటం కోసం మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ నమస్కారం.
నా పేరు లోత రామారావు. ఇండియా కూటమి బ‌ల‌ప‌ర్చిన సిపిఎం అభ్యర్థిగా రంపచోడవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. రంపచోడవరం నియోజకవర్గం పదకొండు మండలాలు పదకొండు మండలాలు ఒక విచిత్రమైనటువంటి విభాగంగా ఉంటాయి. నాలుగు మండలాలు పూర్తిగా నిర్వాసితుల సమస్యతో ఆ ప్రాంతం ఉంటుంది. ఈ ప్రాంతం అంతా కూడా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన అభివృద్ధి కాని ప్రాంతంగా ఈ ప్రాంతం ఉంటుంది. ఇప్పటివరకు ఈ ప్రాంతంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, రంపచోడవరం ఏడు మండలాల్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎటువంటి కృషి చేయలేదనేది ఇప్పటివరకు జరిగిన అభివృద్ధి చూస్తే మనకి తెలుస్తుంది. ఒక్కొక్క మండలంలో డెబ్బై ఎనభై గ్రామాలు ఉంటాయి. అంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయ్యింది. అంటే సంవత్సరానికి ఒక్క గ్రామాన్ని అభివృద్ధి చేసిన ఈరోజు ఏజెన్సీ మొత్తం అభివృద్ధి చెందేది. అంటే ఒక్క గ్రామం కూడా అభివృద్ధి కాలేదంటే ఈరోజు పంచాయతీలకే కనీసం రహదారి కూడా లేనటువంటి పరిస్థితులు, రెండు మూడు పంచాయతీలకి నడిచెళ్ళేటువంటి పరిస్థితులు. మారేడుమిల్లి అప్పర్పట్ట ఏరియాలో చూస్తే కనుక ఒక ఎవరికైనా బాగాలేదు అంటే కనుక డోల మూతలతో తీసుకొచ్చి అంబులెన్స్లు ఎక్కించినటువంటి పరిస్థితులు. అంటే ఇంత డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా కానీ ఈరోజు కూడా డోలు మూతలతో ఏజెన్సీ ప్రాంతాల్లో మనం బతుకుతూ ఉన్నాం. అంటే ఈ ప్రాంతం ఇప్పటికీ దుస్థితి పట్టిందంటే కనుక గెలిచినటువంటి ఈ ప్రాంతంలో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులకి స్పష్టమైనటువంటి ఈ ప్రాంత అభివృద్ధి మీద ప్రణాళిక అనేది లేకపోవడం వల్ల ఈరోజు కూడా మనకి అభివృద్ధి కాలే. ఎందుకు కాలే చెప్తున్నామంటే ఆ రోజు సున్నం రాజయ్య గారు భద్రాచలం ఎమ్మెల్యేగా బొజ్జి గారు ఉండి ఆ ప్రాంతం ఎంత అభివృద్ధి చేసిందో సిపిఎం పార్టీ మీరు ఆ ప్రాంతం వెళ్ళి చూస్తే తెలుస్తుంది. అంటే ఆ ప్రాంతంలో ఐటీడీఏ అప్పుడు వచ్చింది, ఈ ప్రాంతంలో ఐటీడీఏ అప్పుడు వచ్చింది, ఆ ప్రాంతంలో ఈ ప్రాంతం ఐఏఎస్ ఆఫీసర్లు అప్పుడు వచ్చారు. దానికి దీనికి తేడా ఏంటంటే గెలిచినటువంటి ప్రజాప్రతినిధి నిర్లక్ష్యం వల్ల ఈ ప్రాంతం అభివృద్ధి చెందలేదు. ఖచ్చితంగా ఇప్పుడు అందుకనే సిపిఎం పార్టీ అభ్యర్థుల వైపు చూస్తున్నారంటే ఇప్పటివరకు అన్ని పార్టీలు అవకాశం ఇచ్చాము, ఒక్కసారి ఈ ప్రాంతంలో ఉద్యమాలు చేస్తున్నటువంటి నాయకులకు అవకాశం ఇవ్వాలని ఈరోజు పార్టీలకు అతీతంగా సిపిఎం పార్టీ గెలుపుకు గెలిపించాలనే విధంగా ఈరోజు చూస్తూ ఉన్నారు. అందుకు అందరి మద్దతుతో మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. రేపు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో సిపిఎం పార్టీ గెలుస్తుందనే నమ్మకం అయితే మాకు ఉంది. ఆ విధంగా మీరందరూ కూడా ఇన్ని పార్టీలు చూశారు, ఒక్కసారి సిపిఎం పార్టీని గెలిపించి ఈ ప్రాంత అభివృద్ధి కోసం మీరంతా తోడ్పాటు చేయాలని తెలియజేస్తూ, మీరు రేపు జరుగుతున్న ఎన్నికల్లో సుత్తి కొడవలి సుక్క గుర్తుకి ఓటేసి అఖండ మెజార్టీతో రంపచోడవరం ఓటర్లందరూ కూడా గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు.